నమస్తే, SAMA 6TV news కు స్వాగతం. కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా వెలిచల రాజేంద్రరావు వెలమకే మొగ్గు చూపిన ఏఐసిసి, టీపీసీసీ నేడు ప్రకటించే అవకాశం. కరీంనగర్ పార్లమెంట్ స్థానంలో బలమైన అభ్యర్థిని నిలపాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. కొద్ది రోజులుగా ఈ స్థానం నుంచి తమ అభ్యర్థిని ఫైనల్ చేసేందుకు తీవ్ర కసరత్తు చేస్తుంది. ఈ స్థానం నుంచి పోటీ చేసేందుకు తీవ్ర పోటీ నెలకొంది. దీంతో ఇక్కడ అభ్యర్థిని ఫైనల్ చేయడం కాంగ్రెస్ అధిష్టానంతో పాటు సీఎం రేవంత్ రెడ్డికి తలనొప్పిగా మారింది. నిన్నటి వరకు నాంచుకుంటూ వచ్చిన కాంగ్రెస్ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిని ఫైనల్ చేసినట్లు తెలుస్తుంది. ఈ స్థానం నుంచి 12 మంది దరఖాస్తు చేసుకోగా తీవ్ర పోటీ నెలకొంది. అయితే అనూహ్యంగా వెలిచాల రాజేంద్రరావును తమ అభ్యర్థిగా ఫైనల్ చేసినట్లు తెలుస్తుంది. దీంతో ఆయన అనుచరుల్లో సంబరాలు వెల్లువెత్తుతున్నాయి. కరీంనగర్ ఎంపీ స్థానానికి పార్టీలో పోటా పోటీ నెలకొంది. దీంతో ఈ స్థానంలో అభ్యర్థిని ఫైనల్ చేయడం అధిష్టానానికి తలనొప్పిగా మారింది. ఈ నేపథ్యంలో పలువురి పేర్లు వినిపించినా ఫైనల్గా వెలిచాలకే మొగ్గు చూపినట్లు సమాచారం.